Polavaram project ప్రపంచ రికార్డు సృష్టించింది. స్పిల్ ఛానల్లో ముప్పై వేల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పనులు పూర్తి కావడంతో పోలవరం Guinness రికార్డును అధిగమించింది. ఇరవై మూడు గంటల్లో ముప్పై వేల క్యూబిక్ మీటర్లు కాంక్రీట్ పనులను పూర్తి చేశారు. Guinness రికార్డును అధిగమించిన పోలవరం పనులు కొనసాగుతూనే ఉన్నాయి. Guinness బుక్ ప్రతినిధుల నుంచి అధికారికంగా సమాచారం అందిన తర్వాత ప్రభుత్వం వరల్డ్ రికార్డుపై అధికారిక ప్రకటన చేయనుంది. Guinness రికార్డుపై అధికారిక ప్రకటన మధ్యాహ్నం తర్వాతే ఉండవచ్చని తెలుస్తోంది. నేడు పశ్చిమ గోదావరిలో పర్యటించనున్న సీఎం చంద్రబాబు మధ్యాహ్నం మూడు గంటల సమయంలో పోలవరం చేరుకోనున్నారు. Guinness బుక్ ప్రతినిధుల చేతుల మీదుగా రికార్డును అందుకోనున్నారు. అదే సమయంలో పోలవరం కాంక్రీట్ పనుల Guinness రికార్డుపై అధికారిక ప్రకటన చేయనున్నారు. అనంతరం పోలవరంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొననున్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో కీలక ఘట్టం ఆవిష్కృతమైంది. Guinness రికార్డుకు మరో గంట సమయం మిగిలి ఉండగానే పోలవరం కాంక్రీట్ పనులు రికార్డును అధిగమించింది. పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో సరికొత్త చరిత్ర నమోదైంది. Guinness రికార్డే లక్ష్యంగా నిన్న ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన కాంక్రీట్ పనులు ఇవాళ ఉదయం ఏడు గంటలకు ముప్పై వేల క్యూబిక్ మీటర్లకు చేరింది. దీంతో ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న పోలవరం మరో రికార్డును సొంతం చేసుకుంది. పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి శేషు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శేషు, చెప్పండి, మొత్తానికి ముప్పై వేల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పోసి Guinness రికార్డును సొంతం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. మరి అది అధికారికంగా ఆఫ్టర్నూన్ అంటే మధ్యాహ్నం తర్వాతే ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. మరి Guinness బుక్ రికార్డ్స్ ఉన్న అధికారులు, అక్కడ ప్రతినిధులు వాళ్ళేం చెప్తున్నారు దీనికి సంబంధించి?
షీలా, ఇది Guinness రికార్డు కంటే కూడా పోలవరం ప్రాజెక్టులో ఈ రోజు ఏదైతే ఇరవై నాలుగు గంటల్లో జరిగిందంటే కూడా అంతకు మించి అని చెప్పవచ్చు. ఎందుకంటే ముప్పై వేల క్యూబిక్ మీటర్లు మాత్రమే టార్గెట్ పెట్టుకుని ముందుకెళ్తే అది కాస్త ముప్పై రెండు వేల ఒక వంద క్యూబిక్ మీటర్లు రీచ్ అయింది. అంటే ఊహించని విధంగా అదనంగా ఇరవై నాలుగు గంటల్లో మరొక రెండు వేల ఒక వంద క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పనిని అయితే చేయగలిగారు. మొత్తం ఇదంతా కూడా ఒక సమన్వయంతో చేశారు. మొత్తం ఒక పక్క చలి మంచు పడుతున్నా కానీ రాత్రంతా కూడా ఏ మాత్రం కూడా వెనక్కి తగ్గకుండా ఇటు కార్మికులు, అధికారులు, నవయుగ సిబ్బంది వీళ్ళంతా కూడా ఈ అక్కడే ఉండి ఇప్పటివరకు కూడా మనతో మాట్లాడినప్పుడు ఇప్పటివరకు కూడా మేము ఇంకా టిఫిన్ కూడా చేయలేదు, రాత్రంతా నిద్ర లేదు, అంత కష్టపడ్డాం ఈ రికార్డు కోసం అని చెప్పేసి కూడా వాళ్ళంతా చెప్తున్నారు. మొత్తానికి వారి కష్టానికి ఫలితం అయితే దక్కింది, ప్రపంచ రికార్డు సృష్టించింది పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం అనేది. ఈ రోజు మనతో పాటు నవయుగ ప్రతినిధులు ఉన్నారు. చెప్పండి, మీరంతా ఇరవై నాలుగు గంటల పాటు కష్టపడ్డారు, మీరు నిన్నంతా అక్కడ ఉన్నారు, రాత్రి ఉన్నారు, దగ్గరుండి మానిటరింగ్ చేసుకున్నారు. అసలు ఏమనిపిస్తుంది ఈ రోజు ఈ రికార్డు సాధించడం?
చాలా వెరీ హ్యాపీ అండి. Next very proud to announce, మనం ట్వంటీ ఫోర్ అవర్స్లో thirty two thousand one hundred cubic meters concrete చేసి రికార్డు స్థాయిలో ప్రపంచ రికార్డు నెలకొల్పాము. ఇది ఇది పోలవరంకి చెందిన ఘనత. ఎందుకంటే ఇక్కడ పోలవరం ప్రాజెక్ట్లోనే ఇటు ఇండియా రికార్డు చేసాం మనం, పదకొండు వేల నూట యాభై ఎనిమిది క్యూబిక్ మీటర్లు జూన్ నెలలో. డిసెంబర్ నెలలో పదహారు వేల మూడు వందల అరవై ఎనిమిది క్యూబిక్ మీటర్లు పోర్ చేసి అగైన్ రికార్డ్ బ్రేక్ చేసాం.
క్రాంతి గారు, అంత చలిలో ఒక పక్క పోలవరం ఫారెస్ట్ ఏరియా అంటేనే విపరీతమైన చలి, మంచు పడుతూనే ఉంది. అయినా కానీ మీరు పని జరిగింది. అసలు ఎలా అనిపించింది ఆ టైంలో రాత్రంతా కూడా?
చలి కొంచెం తీవ్రతలు ఎక్కువ ఉన్నాయండి ఈ సంవత్సరం. బట్ మనం అనుకున్నది మన ఎయిమ్ పట్టుకొని అందరూ కూడా చాలా కష్టపడ్డారు. మేమంతా కూడా ఇక్కడే ఉన్నాం. మొత్తం ఇక్కడ ఉన్న టెంపరీ షీల్డ్స్ కానీ ఎవ్రీథింగ్ అంతా తడిచిపోయింది మేము మంచికి. బట్ స్టిల్ మనం రన్ రన్ చేసాం. అలాగే concrete conveying systems, transit millers కానీ, టెలిబెల్ట్స్ కానీ, బూమ్ ప్లేసర్స్ వారు కానీ, ఆపరేటర్స్, లేబర్, ఎవ్రీబడి అందరూ అంత ఫుల్గా ఎక్విప్డ్ అయ్యుండి సేఫ్టీ పీపీఈస్ అన్నీ వేసుకుని ఈ వర్క్ ఎగ్జిక్యూట్ చేయడం జరిగిందండి.
అంటే ఈ మొత్తం ప్రాసెస్లో ఎక్కడైనా టెన్షన్ పడిన పరిస్థితి ఉందా?
ఇంటూ
ఇంకా మన టైం లోపు చేయగలమా లేదా అనే పరిస్థితి, ఏదైనా ఇబ్బంది పడి యంత్రాలు ఆగిన పరిస్థితి కానీ మొత్తం ప్రాసెస్లో ఏదైనా ఉందండి?
ఆబ్వియస్లీ టెన్షన్ పడ్డామండి, యంత్రాలు మీద కొంచెం డౌట్ పడ్డాం ఎక్కడైనా. ఎందుకంటే అంత కంటిన్యూటీ ఎక్కడ కూడా ఒక సెకండ్ గ్యాప్ లేకుండా మనం చేస్తున్నప్పుడు ఎక్కడో దగ్గర మెషినరీ మనకి బ్రేక్ డౌన్ అవ్వటం ఇది జరిగితే ఏంటి పరిస్థితి అని. సో కావాల్సిన ఎక్విప్మెంట్ కంటే కొంచెం ఎక్కువగానే ప్లాన్ చేసుకున్నాం. ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రా ప్లాన్ చేసుకుని పెట్టుకున్నాం. ఒక ఎక్కడైనా ఎక్విప్మెంట్ ఆగితే దాన్ని ఇమీడియట్గా దాన్ని రెస్క్యూ చేసే టీం కూడా ఉంది. వాళ్ళు రెస్క్యూ చేసే ఆ ఎక్విప్మెంట్ని ఆ దారిలో నుంచి ఇమీడియట్గా పక్కకు తప్పించి సేఫర్ జోన్కి, కాంక్రీట్కి ఎక్కడ ఇబ్బంది కలగకుండా మేము ట్రాక్షన్ అరేంజ్ చేసుకున్నాం. ఈవెన్ మా వెహికల్స్ కూడా ఈ ట్రాన్సిట్ మిల్లర్స్ వెళ్ళే దారిలో, కాంక్రీట్ కన్వే చేసుకుని తీసుకెళ్లే దారిలో ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా మా వెహికల్స్ ట్రా ట్రాక్షన్ అంతా కూడా మార్చేసాం కంప్లీట్గా. ఆ ట్రాక్ అంతా సెపరేట్గా పెట్టుకున్నాం. కాంక్రీట్ తీసుకెళ్లే ట్రాక్ మాత్రం దానికి ఓన్లీ ఫర్ కాంక్రీట్గా మెయింటైన్ చేసాం. విఐపీస్ కానీ, గెస్ట్స్ కానీ, ఎనీబడి ఎవరైనా కూడా వేరే ట్రాక్లో ప్రయాణం చేశారు నిన్న ఆ స్పాట్కి వెళ్ళి చూడటం ఇదంతా. సో ఆ టెన్షన్ అయితే ఎవ్రీ సెకండ్ ఉందండి. ఒకసారి ఐదు వేలు క్యూబిక్ మీటర్లు దాటిన తర్వాత హ్యాపీ ఫీల్ అయ్యాం. అగైన్ ఈవినింగ్ సిక్స్ లోపునే మనం ఎప్పుడైతే పదమూడు వేలు పద్నాలుగు వేలు మార్కెట్ టచ్ చేసామో we were confident. But night ఇంత చల్లో కొంచెం
అంటే పదమూడు వేల క్యూబిక్ మీటర్లు ఏదైతే రీచ్ అయిందో అప్పటి నుంచి ఇంకా మేము ఇంకా చేయగలం, టార్గెట్ అయిపోతున్న ఒక కాన్ఫిడెన్స్ తో ముందుకెళ్లారు మీరంతా కూడా.
ఎస్ సార్, ఎస్ సార్. ఎందుకంటే నైట్ కొంచెం బాగా చలి ఉండటం, అది ఎలా ఉంటుంది, మన లేబర్ పని చేయగలరా ఏంటి, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి స్టాఫ్.
ఏ టైంలో అనిపించింది అది మీకు లేబర్ పని చేయగలరా, మనం ఇంకా ముందుకెళ్ళగలమా అని ఎప్పుడు అనిపించింది?
ఈవినింగ్ నిన్న క్లైమేట్ కూడా బాగా మిస్ట్ అండి, కంప్లీట్గా ఫాగ్ టైప్లో పట్టేసి ఇక్కడ ఎదురు వెహికల్స్ కనిపించిపోవటం, మనం మళ్ళీ ఫోకస్ లైట్స్ వాడి ఆ పొగనంతా ఇది చేసుకుని సమ్ గ్రేట్ ఎక్సర్సైజ్ అయితే జరిగింది. ఇక్కడ ఎక్కడ కూడా వెహికల్స్కి ఇబ్బంది కలగకుండా పైలటింగ్ చేసి చేసాం. Thanks all అందరూ, మొత్తం మా మేనేజింగ్ డైరెక్టర్ గారు, మా directors, everybody was here. Our chairman గారు అయితే ఫోన్లో, ఆయన ఆన్లైన్లో ఆయన కూడా.
మీరు నిర్విరామంగా చేస్తున్న కృషిని hmtv నిరంతరం చూపించింది. ప్రతి బులెటిన్ లో కూడా ప్రత్యక్ష ప్రసారం చేసాం మేము కూడా. ఎందుకంటే మేము కూడా మీరు ఇక్కడ ఎంతమంది వేలాది మంది పనిచేస్తున్నారు, మీరు వరల్డ్ రికార్డు కోసం ప్రయత్నం జరుగుతోంది కాబట్టి ప్రతి క్షణం కూడా మేము అప్డేట్ ఇవ్వడం జరిగింది. hmtv ప్రతి క్షణం లైవ్ లో చూపించింది. నిజంగా మీరు ఇంతమందిని మానిటరింగ్ చేశారు, వేలాది మందిని, నవయుగ టీం మొత్తాన్ని కూడా మీరు నడిపించారు. ఈ టైంలో ఈ కార్మికుల్ని షిఫ్ట్ల వైజ్ తీసుకెళ్లారా? ఎలా ఎంతమంది ఇరవై నాలుగు గంటలు ఎలా పనిచేయగలిగారు?
బస్సెస్ అండి, కార్మికుల్ని మొత్తం వర్కర్స్ని అంతా కూడా మేము షిఫ్ట్ వైజ్ బిఫోర్గా వన్ అవర్ బిఫోర్గా ట్రాన్సిషన్ పీరియడ్ అనేది పెట్టుకొని ఆ వన్ అవర్లో అంటే ఏడింటికి పని అయిపోతుంది, ఎనిమిదింటికల్లా ఇంకొకరు స్టార్ట్ అవ్వాలి, వేరే టీం అది పట్టుకోవాలి ఆ వర్క్ అనేటప్పటికి ఆ వన్ అవర్ ట్రాన్సిషన్ పీరియడ్లో మేము బస్సెస్ అరేంజ్ చేసుకున్నాం. బస్సెస్ మాకు రెగ్యులర్ రొటీన్ అది. ఆ బస్సెస్ని క్లీన్గా మానిటర్ చేసి అక్కడ ఎక్కడ ఏ స్పాట్కి ఆ స్పాట్ బస్సెస్ వెళ్ళిపోయి అక్కడ లేబర్ని కానీ వర్కర్స్ని కానీ వాళ్ళని అక్కడ డిప్లాయ్ చేసి ఇమీడియట్గా అక్కడ ఉన్న ఆ షిఫ్ట్ కంప్లీట్ అయిన సిబ్బందిని క్యారీ చేసుకుని మళ్ళీ సేఫ్గా వాళ్ళ ప్లేసెస్కి డిస్పర్స్ చేసేసాం. సో అది ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా మైక్రో ప్లానింగ్ చేయడం జరిగిందండి. అదర్వైజ్ ఈ ఈవెంట్ అంత ఈ ఫీట్ అనేది చాలా కష్టం, చాలా టఫ్ ఫీట్ ఇది. బట్ ఎవ్రీథింగ్ ప్లాన్ చేసుకొని చేయటం జరిగింది.
అంటే ముందు ప్లానింగే ఈరోజు సక్సెస్ కారణం సక్సెస్ కారణమైంది. అంతా కూడా ముందు కలిసి ఒక విధంగా మీరు ఇరిగేషన్ అధికారులతో కూడా కోఆర్డినేట్ చేసుకున్నారు, ఒక పక్క ఇటు నవయుగ టీంతో కూడా మీరు మాట్లాడడం జరిగింది. అంతా కూడా రాత్రి అప్పుడు పన్నెండు గంటల నుంచి కూడా తెల్లవారుజామున ఆరు ఆ ప్రాంతం వరకు కూడా పని స్పీడ్ అయింది బాగా, ఎవరు ఊహించిన విధంగా ఈ గ్యాప్ లోనే ఎక్కువ పని జరిగింది. నిజంగా దీనికోసం ఏంటి ముందుగా ఎలా ప్లాన్ చేశారు?
ఏంటంటే రెగ్యులర్గా మనకి డేలో ఎలా చూసుకున్నా కూడా ఆల్ ఆఫ్ the suggestions మనం ఎంత ప్లాన్ చేసుకున్నా కొన్ని అక్కడ మనం ఎక్కువ అబ్జర్వేషన్కి వెళ్తుంటాం, మనం తిరుగుతూ ఉంటాం, ఇన్విజిలేషన్ ఎవ్రీథింగ్. నైట్ ఈవినింగ్ అయ్యేటప్పటికి ఆటోమేటిక్గా మనకి ఐసోలేటెడ్నెస్ వస్తుంది. ఎక్కడైతే మనం పని చేస్తున్నాం, మనం కాన్సన్ట్రేటెడ్గా పని చేస్తున్నాం కాబట్టి ఆ ఐసోలేటెడ్ పీరియడ్ని కరెక్ట్గా వాడుకోగలిగితే నైట్ టైం మంచి ప్రోగ్రెస్ వస్తాయి. డేలో కన్నీ ఉంటుంది. ఎవరిని మనం అట్లా చాలామంది విజిటర్స్, చాలామంది ఈవెంట్ చూడటానికి చాలా వేల కొలది ఇక్కడికి వచ్చారు. అలాగే మీడియా వారు, మీడియా సిబ్బంది, hmtv చూసుకుంటే almost twenty twenty five rounds వాళ్ళు కవర్ చేశారు అక్కడే ఉండి. పాపం పొద్దునంతా విపరీతమైన ఎండ, ఈవినింగ్ అంతా విపరీతమైన చలి. I don't know వాళ్ళు మేము అక్కడ అరేంజ్మెంట్ సరిపోయలేదు కూడా మేము చూసుకోలేదు. బట్
మీ అందరిలో ఒక నవయుగ టీంలో ఒక జోష్ కనిపిస్తుంది ఎవరిలో చూసినా కానీ. నిజంగా ఊహించని సక్సెస్ ఇది, అంతా కూడా సమిష్టిగా చేసుకున్నాం కనిపిస్తుంది. ఎలా సెలబ్రేట్ చేసుకోబోతున్నారు ఇప్పుడు?
The celebrations are on sir. ఇప్పుడు సీఎం గారు వస్తారు, what our managing director is going to do, అందరిని అప్రిషియేట్ చేశారు. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి we had twenty thousand twenty two thousand mark దాటేసాం మనం ఆల్రెడీ రికార్డ్ కాంక్రీట్ని. బట్ స్టిల్ మనం ఎనర్జెటిక్గా పనిచేయాలని ఆయన మళ్ళీ ఒక మెసేజ్ అందరికీ ఇక్కడ డయాస్ మీద చెప్పేసి మళ్ళీ మోటివేట్ చేశారు. చేసేటప్పటికి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ దాకా మీరు చూస్తున్న పాయింట్కి రీచ్ అయ్యాం, thirty two thousand one hundred cubic meters. It's a very big feat అసలు కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీలో ఇది un is a it is a memorable event. అది పోలవరం ప్రాజెక్టుకి దక్కటం అనేది చాలా గొప్పతనం. మేము ఇందులో పార్ట్ అయ్యి ఉన్నందుకు అది మా అదృష్టంగా భావిస్తాం.
ప్రభుత్వం నుంచి ఎలా సహకారం అందింది మీ టీంకి?
వెరీ నైస్ అండి. ప్రభుత్వం కానీ మన ఆనరబుల్ మినిస్టర్ డబ్ల్యూఆర్డి దేవినేని మహేశ్వరరావు గారు, ఆయన నిన్నంతా కూడా ఇక్కడే ఉన్నారు. నైట్ కూడా ఇక్కడే స్టే చేశారు పాపం. ఇక్కడే ఉండి కంప్లీట్గా కాంక్రీటింగ్ ఎలా జరుగుతుంది ఏంటి ప్రతి బ్లాక్ దగ్గరికి ప్రతి జోన్ దగ్గరికి వెళ్ళి ఆయన అబ్జర్వ్ చేసుకోవడం జరిగింది. And still he's here. C M గారు వస్తున్నారు. అండ్ గవర్నమెంట్ నుంచి అంటే మనకు కావాల్సిన అంత పూర్తి సపోర్ట్, కంప్లీట్ సపోర్ట్ మనకు ఉందండి. ఎక్కడ కూడా ఎటువంటి లోటు చేయట్లేదు. వెరీ మైక్రో సీఎం గారు అయితే ఆయన వెరీ మైక్రో, ఏ ఏ పాయింట్ మీరు ఎక్కడ మీకు ఇబ్బంది ఎక్కడ కలుగుతుంది, వర్క్ మాత్రం నడవాలి, వర్క్ జరగాలి అనే పాయింట్లో ఆయన చాలా స్ట్రాంగ్ ఉన్నారండి సీఎం గారు. So we thank you our honourable chief minister Shri Chandrababu Naidu.
అంటే మిమ్మల్ని ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తూ ఇంకా ముందుకెళ్ళాలి, మనం టార్గెట్ అచీవ్ చేయగలం అనేది మీకు ఎప్పటికప్పుడు ఆయన కోఆర్డినేట్ చేస్తున్నారు.
It is complete encouraging and weekly encouragement. Every Monday ఆయన ఎంకరేజ్ ఎంకరేజ్ చేస్తారు. ఏ ఏమైనా ఉంటే ఎక్కడ ఎక్కడ స్లో డౌన్ అవుతున్నామో అక్కడ ఆయన పట్టుకుంటారు. ఎక్కడ స్లాకినెస్ ఉంది, ఫలానా ఎక్స్కవేషన్లో ఉందా, కాంక్రీటింగ్లో ఉందా, ఎక్కడ మన లేబర్ తక్కువ అయ్యారా ఏంటి, పండగలు వస్తున్నాయి మీరు జాగ్రత్త పడండి, లేబర్ తగ్గిపోకుండా చూసుకోండి, అంత అంత
క్రాంతి గారు, ఇప్పుడు ఇది పోలవరం స్పిల్ ఛానల్లో జరిగిన పని. అంటే స్పిల్ ఛానల్ అంటే ఒక కాలువ నిర్మాణంలో కింద భాగంలో కాంక్రీట్ వేస్తూ వాటర్ ఫ్లో అనేది తట్టుకునే విధంగా చేస్తుంది. ఒక స్పిల్ ఛానల్ కాబట్టి ఇంత రికార్డు సాధ్యమైంది అనేది నిజంగా అది చెప్పుకోవచ్చు. ఒక స్పిల్ ఛానల్లో పని మాత్రమే, మిగతా ఏ వర్క్ జరగాలన్నా కాంక్రీట్తో అది గట్టిపడే వరకు ఉండాలి, కొంత టైం పడుతుంది. స్పిల్ ఛానల్లో అందులో మూడు కిలోమీటర్ల వ్యవధిలో ఉన్న ఈ స్పిల్ ఛానల్లో జరగడం వల్లే ఈ వరల్డ్ రికార్డుకి ఇది ఒక అవకాశం అయిందంటారా?
అలాగా చెప్పలేమండి. ఎందుకంటే every project has got its own individual characteristics. అంటే ఒక్కొక్క ప్రాజెక్ట్కి ఒక్కోలా. ఇప్పుడు ten meter by ten meter by one meter అనే బ్లాక్స్ మనకి ఇక్కడ ఉన్నాయి. That is as per design. మనం కావాలని చేసుకున్నది కాదు, మనం ఇలా వేద్దామని అనుకున్నది కాదు. It is a design. దాన్ని ప్రాపర్గా సెంట్రల్ వాటర్ కమిషన్ వాళ్ళు అప్రూవ్ చేసి ఆ డిజైన్ ఇచ్చిన తర్వాత దాన్ని మనం ఫాలో అవుతున్నాం. సో ఇది జరుగుతుంది. దాన్నే మనం ఇక్కడ ఎగ్జిక్యూట్ చేయగలిగాం. వేరే స్ట్రక్చర్స్లో కూడా మనం చేసాం. సెవెన్ థౌజండ్ క్యూబిక్ మీటర్స్ దాకా మనం పర్ డే స్పిల్వేలో కూడా చేసాం.
అంటే ఈ అన్ని బ్లాకుల దగ్గర ఫిల్ అవుతున్నాయా లేదా, ఏ బ్లాక్ ఎందుకు ఆలస్యం అవుతుందండి, మీరు దాన్ని ఎలా మానిటరింగ్ చేశారు? ఏదైనా ఆలస్యం జరిగే చోట కానీ?
మేము టీమ్స్ డివైడ్ డివైడ్ చేసుకున్నాం అండి. కంప్లీట్ టీమ్స్ని డివైడ్ చేసేసుకున్నాం. Four zone one, zone two, zone three, zone four, zone five. అక్కడ మా టీం మెంబర్స్ని పెట్టాం, టీమ్ హెడ్ని పెట్టాం, లీడ్ చేసాం. సో ఎక్కడ డిలే జరగలేదు.
Thank you. మొత్తం ఒక టీం వర్క్ జరిగింది, దానివల్లే ఇంతటి విజయం సాధ్యమైందని చెప్పేసి కూడా నవయుగ టీం చెప్తున్నారు. ఇక్కడ చూస్తే మొత్తం అంతా కూడా ఒక సెలబ్రేషన్ వాతావరణం అయితే కనిపిస్తుంది పోలవరం ప్రాజెక్ట్ దగ్గర. మరి కాసేపట్లో ఏపీ సీఎం చంద్రబాబు ఇక్కడికి చేరుకుంటారు. ఆయన వచ్చిన తర్వాత Guinness బుక్ ఆఫ్ రికార్డు సంబంధించిన ప్రతినిధులు ఆయన కలిసి ఏదైతే దానికి సంబంధించిన బహుమతి కూడా ఇవ్వబోతున్నారు. ఇది నిజంగా ప్రపంచ రికార్డు, ఇంత స్థాయిలో రికార్డు సాధిస్తామని మేమైతే అనుకున్నాం, కానీ కొంత టెన్షన్ పడ్డాము, మొత్తానికి సాధించామని చెప్పేసి కూడా ఇక్కడ నవయుగ ప్రతినిధులు, ఇరిగేషన్ అధికారులు చెప్తున్నారు. Vote Hyderabad studio.
Right, thank you Seshu. Polavaram project నిర్మాణంలో కీలక ఘట్టం ఆవిష్కృతమైంది. Guinness రికార్డుకు మరో గంట సమయం మిగిలి ఉండగానే పోలవరం కాంక్రీట్ పనులు రికార్డును అధిగమించింది. పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణంలో సరికొత్త చరిత్ర నమోదైంది. Guinness రికార్డే లక్ష్యంగా నిన్న ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన కాంక్రీట్ పనులు ఇవాళ ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు ముప్పై వేల క్యూబిక్ మీటర్లకు చేరింది. దీంతో ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న పోలవరం మరో రికార్డును సొంతం చేసుకుంది. Guinness బుక్ రికార్డే లక్ష్యంగా ముప్పై వేల క్యూబిక్ మీటర్లు కాంక్రీట్ వేయాలనే లక్ష్యంతో
Polavaram Irrigation Project తెలుగువాడుగా తెలుగువాడు ఏదైనా చేయగలడు. చంద్రబాబు నాయుడు గారు తలుచుకుంటే ఏదైనా సాధ్యమే, అసాధ్యం అనేది లేదనేది ముఖ్యమంత్రి గారు వాళ్ళు నిరూపితం చేశారు. నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ, మా ఇంజనీరింగ్ అధికారులు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఒక పట్టుదలతో, ఒక డెడికేషన్తో, ఒక కమిట్మెంట్తో, ఒక విశ్వాసంతో దేశానికి, ప్రపంచానికి తెలుగువాడి పౌరుషం ఏంటి, తెలుగువాడి కసి ఏంటి, తెలుగువాడి పట్టుదల ఏంటి, తెలుగువాడి లక్ష్యం ఏంటి అనేది ఇవాళ పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టులో అత్యధిక కాంక్రీట్ ముప్పై రెండు వేల వంద క్యూబిక్ మీటర్లు ఇరవై నాలుగు గంటలు వేసాం. అదేవిధంగా లార్జెస్ట్ కాంక్రీట్ పోరుగా మరి ఇవాళ ఇది కూడా అత్యంత రికార్డుల్ని కొద్దిసేపట్లో నమోదు చేసుకోబోతా ఉంది. ప్రపంచంలో గతంలో దుబాయ్లో ఉన్న రికార్డులను తుడిచిపెట్టేసింది. ఇరవై వేల ఐదు వందల ఎనభై క్యూబిక్ మీటర్లు ముప్పై ఆరు గంటల్లో ఉంది. పదిహేను వేల క్యూబిక్ మీటర్లు ఇరవై నాలుగు గంటల్లో ఉంది. ఆ రికార్డులన్నింటినీ కూడా ఇవాళ పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ తుడిచిపెట్టేసింది. భవిష్యత్తులో మళ్ళీ ఈ రికార్డులను నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ మళ్ళీ పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టే అధిగమిస్తుంది తప్ప రాబోయే దశాబ్దాల్లో ఎవరు కూడా దీన్ని టచ్ చేసే పరిస్థితి లేదు. ఇది తెలుగువాడి పౌరుషాన్ని, కసిని, పట్టుదలని ప్రపంచానికి చాటి చెప్పింది. మధ్యాహ్నం రెండు గంటలకి Guinness Book of World Record ప్రతినిధులు ఈ రికార్డుకు సంబంధించిన మరి అవార్డుని ముఖ్యమంత్రి గారికి ఇవ్వబోతున్నారు. మరి ఈ మధురమైన క్షణాల్లో ముఖ్యమంత్రి గారు కూడా పాల్గొనబోతున్నారు. ఆయన చాలా గర్వపడతా ఉన్నారు, ఆనందపడతా ఉన్నారు. రాత్రి పన్నెండు గంటల తర్వాత కూడా అందరినీ మనస్ఫూర్తిగా అభినందించారు. మేము ఇవాళ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో పనిచేయటం అనేది మా అందరి అదృష్టంగా, ఇది మా మా అందరం కూడా ఆయన నాయకత్వంలో పనిచేయడం గర్వంగా ఫీల్ అవుతున్నాం.